హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ రోజు మనం తులసీమాతకు సంబంధించిన విషయాలను గురించి తెలుసుకుందాం. అసలు తులసీదేవి ఎవరు? ఎంతో పవిత్రంగా భూలోకంలో పూజలు అందుకుంటున్న తులసీదేవి శ్రీ మహావిష్ణువుని రాయిగా ఉండమని ఎందుకు శాపం పెట్టిందో, దాని వెనుక ఉన్న రహస్యం ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. హిందూ పురాణాలలో తులసీమాతను బృందగా పిలుస్తారు. ఈమె కాలనేమి అనే రాక్షసుడికి పుట్టిన కుమార్తె. ఈమె జలంధరుడిని వివాహం చేసుకుంది. జలంధరుడు ఎవరు? ఈమె జలంధరుడినే ఎందుకు వివాహం చేసుకుంది అంటే, జలంధరుడు ఈశ్వరుని కోపం ద్వారా జ్వలించిన అగ్ని వల్ల జన్మించాడు. జలంధరుడికి యుక్త వయస్సు వచ్చాక తన గురువైన శుక్రాచార్యుని ఆజ్ఞ మేరకు వింధ్యాపర్వతాల దగ్గరకు వెళ్ళి బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సును చేస్తాడు. ఇలా కొన్ని సంవత్సరాలు ఘోరమైన తపస్సును చేస్తాడు జలంధరుడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు జలంధరుడు, నేను యుద్ధం చేసేటప్పుడు నా ముందు ఎవరూ గెలవకూడదు, నన్ను ఎవరూ ఓడించకూడదు, నాకు చావు అనేది ఉండకూడదని కోరుకుంటాడు. జలంధరుడు మాటలు విన్న బ్రహ్మ, చావుని తప్పించడం ఎవరి వల్ల కాదు, అందరికీ చావు ఉంటుంది, ఎవరూ దీనిని మార్చలేరు, వేరే ఏదైనా కోరిక కోరుకోమంటాడు. అప్పుడు జలంధరుడు బాగా ఆలోచించి రెండు కోరికలు కోరుకుంటాడు. మొదటిది, నాకు మహాపతివ్రతను భార్యగా ప్రసాదించండి అని కోరుకుంటాడు. బ్రహ్మ తదాస్తు అంటాడు. రెండవది, నా భార్య పతివ్రతగా ఉన్నంతకాలం నాకు చావు ఉండకూడదు అని విచిత్రమైన కోరిక కోరతాడు జలంధరుడు. అప్పుడు బ్రహ్మ తదాస్తు అంటాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరాలకు జలంధరుడు మిక్కిలి సంతోషించి మనసులో ఇలా అనుకుంటాడు, బ్రహ్మ ఎలాగూ మహాపతివ్రతను నాకు భార్యగా ఇస్తాడు, ఆమె మహాపతివ్రతగా ఉంటుంది కాబట్టి నాకు ఎప్పటికీ చావు అనేది ఉండదు అని మనసులో అనుకుంటాడు జలంధరుడు. వరం ఇచ్చిన తరువాత బ్రహ్మదేవుడు జలంధరుడితో ఈ విధంగా మాట్లాడుతాడు. నీవు బద్రికావనానికి వెళ్ళు, అక్కడ కాలనేమి యొక్క కుమార్తె తులసీదేవి తపస్సు చేస్తుంది, ఆమె మహాపతివ్రత, వెళ్ళి ఆమెను పెళ్లి చేసుకో అంటాడు. నువ్వు ఆ మహాపతివ్రతను పెళ్లి చేసుకుంటే నేను నీకిచ్చిన వరం కూడా నెరవేరుతుంది అని చెప్తాడు బ్రహ్మదేవుడు. అలా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు బ్రహ్మదేవుడు. అప్పుడు జలంధరుడు బ్రహ్మదేవుడు చెప్పినట్టు బద్రికావనానికి వెళ్తాడు. అక్కడ తపస్సు చేస్తున్న తులసీదేవిని చూసి తులసీదేవికి బ్రహ్మ చెప్పిన మాటలు చెప్పి తులసీదేవిని వివాహం చేసుకుంటాడు. తులసీదేవి మహావిష్ణువుకి భక్తురాలు. నిజానికి ఆమెతో పెళ్ళయ్యాక ఆమె భక్తి పవిత్రత వల్ల జలంధరుని యొక్క శక్తి మరింత పెరిగిపోయింది. జలంధరునికి చెడు బుద్ధి ఎక్కువవుతుంది. తనను ఎవరూ ఎదిరించలేరు అనే గర్వంతో భూలోకంలో ఉన్న అన్ని రాజ్యాలను ఆక్రమిస్తాడు. భూమిపై ఉన్న రాజ్యాలే కాక దేవలోకంలో కూడా ఆక్రమణ మొదలు పెడతాడు. దేవతలందరినీ చిత్రహింసలకు గురి చేస్తాడు. దేవతలందరూ జలంధరుడికి భయపడిపోయి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్తారు. బ్రహ్మదేవుడు, నేను ఏమీ చెయ్యలేను, మీరు మహాశివుని దగ్గరకు వెళ్ళండి అని చెప్తాడు.
దేవతలందరూ మహాశివుని దగ్గరకు వెళతారు. జరిగినదంతా చెప్తారు. అప్పుడు మహాశివుడు నేను జలంధరునితో యుద్ధం చేస్తాను, మీరు భయపడకండి అని చెప్తాడు. చెప్పినట్టుగానే మహాశివుడు జలంధరునితో యుద్ధం చేయకముందే మంచిగా చెప్పి చూద్దామని అనుకుంటాడు. కానీ జలంధరుడు మాట వినకుండా యుద్ధమే చేస్తానంటాడు. అప్పుడు తులసీదేవి మహాశివునితో యుద్ధం వద్దు అంటుంది. కానీ జలంధరుడు నువ్వు పవిత్రతగా ఉన్నంతకాలం నన్ను ఏ మహాశివుడు కూడా ఏమీ చెయ్యలేడు అని అంటాడు. నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి గర్వంతో యుద్ధానికి వెళ్తాడు. యుద్ధం మొదలయ్యింది. మహాశివుడు ఏం చేసినా జలంధరుడు చనిపోవటం లేదు. ఎన్నో సంవత్సరాలు వీరిద్దరి మధ్యన యుద్ధం జరుగుతూనే ఉంది. అయినా జలంధరుడు చనిపోవటం లేదు. అప్పుడు మహాశివుడు మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి జలంధరుణ్ణి చంపే ఉపాయం చెప్పమంటాడు. అప్పుడు మహావిష్ణువు జలంధరుని భార్య అయిన తులసీదేవి పతివ్రతగా ఉన్నంతకాలం జలంధరుణ్ణి ఎవరూ చంపలేరని చెప్తాడు. అప్పుడు మహావిష్ణువు శివుడితో ఇలా అంటాడు, నీవు వెళ్ళి జలంధరునితో యుద్ధం చేయి, నేను వెళ్ళి తులసీదేవికి పతివ్రతా భంగం కలిగిస్తాను అని చెప్పి మహావిష్ణువు జలంధరుని రూపం ధరించి జలంధరుని ఇంటికి వెళ్తాడు. అప్పుడు తులసీదేవి వచ్చింది తన భర్తే అనుకుని మర్యాదలు చేస్తుంది. మహావిష్ణువుని తాకగానే ఆమె తన భర్త కాదని గ్రహించుకుంటుంది. ఆమె పతివ్రతానిష్ట భంగం అయ్యి జలంధరుడు బలహీనుడయ్యి అతని బలం తగ్గి ఓడిపోతాడు. మహాశివుని చేతిలో మరణిస్తాడు. అప్పుడు తులసీదేవి కృంగిపోయి తను పూజించిన దేవుడే తనను మాయ చేశాడని బాధపడుతుంది. తులసీదేవి కోపంతో శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటుంది, నీ మనస్సు హృదయం అంతా కఠినమే. నీవు ఒక బండరాయి లాంటి వాడివి. నా పాతివ్రత్య మహిమతో నిన్ను శపిస్తున్నాను. ఈ క్షణం నుంచి నువ్వు బండరాయిగా మారదవుగాక అని శపిస్తుంది. తులసీదేవి శపించిన తరువాత శ్రీ మహావిష్ణువు తులసితో ఇలా అంటాడు, నీ భర్త దుర్మార్గుడు, మహాపాపాత్ముడు, దేవతల రాజ్యాలను ఆక్రమించి వారిని చిత్రహింసలకు గురి చేస్తున్నాడు. బ్రహ్మ ఇచ్చిన వరాలను అడ్డుపెట్టుకుని రెచ్చిపోతున్నాడు. అందుకే లోక కళ్యాణం కోసం నేను ఇలా చేశానని చెప్తాడు. అప్పుడు తులసి, అయ్యో మహాప్రభు, ఏమీ ఆలోచించకుండా మీకు శాపాన్ని పెట్టాను, నన్ను క్షమించండి. మీరు రాయిగా మారితే లోకాలన్నీ అల్లాడిపోతాయని రోదిస్తుంది తులసీదేవి. అప్పుడు మహావిష్ణువు తులసితో ఇలా అంటాడు, నువ్వు ఏమీ బాధపడకు. నీతో గడిపిన ఈ శరీరాన్ని భూలోకంలో రాయిగా వదిలేస్తాను. నా పరమాత్మ స్వరూపాన్ని తిరిగి దేవలోకానికి తీసుకువెళ్తాను. అప్పుడు నీ శాపము నిజమవుతుంది. నేను తిరిగి నా రూపాన్ని పొందుతానని చెప్తాడు. శ్రీ మహావిష్ణువు, నీవు మాత్రం ఈ లోకానికి మహా ఉపకారం చెయ్యాలి. నీవు ఈ క్షణమే నీ శరీరాన్ని వదిలిపెట్టేయ్. నీ శరీరం గండకి అనే నదిగా మారుతుంది. ఆ నదిలో నా శరీరాన్ని రాయిగా విడిచిపెడతాను. ఈ రాయి శాలిగ్రామము అనే రాయిగా ప్రసిద్ధి చెందుతుంది. దీనికి ప్రజలు పూజలు కూడా చేస్తారు. ఇప్పుడు సాక్షాత్ విష్ణుమూర్తి శరీరమే సాలగ్రామముగా ఉంది. నీ వెంట్రుకలు భూలోకంలో అత్యంత పవిత్రమైన మొక్కలుగా మారుతాయి. తులసి అనే పేరుతో మొక్కలుగా మారుతాయి. వాటికి ప్రజలు పూజలు కూడా చేస్తారు. నీ కాలి గోళ్ళు ఉసిరి చెట్టుగా, తల వెంట్రుకలు తులసి మొక్కలుగా, నీ శరీరము నదిగా మారి లోకానికి ఉపకారం చేస్తుంది. వెంటనే ఈ శరీరాన్ని వదిలేయ్ అంటాడు. ఆ క్షణమే తులసీదేవి తన శరీరాన్ని వదిలిపెడుతుంది.
తరువాత శ్రీ మహావిష్ణువు తనతో పాటు పూజింపబడాలని వరాన్ని ఇస్తాడు. ఆయనకి తులసి ఆకు లేకుండా పూజ చేస్తే ఆ పూజ పూర్తవ్వదు. అందుకోసమే పవిత్రమైన కార్తీక మాసంలో తులసి చెట్టుకి, శ్రీ మహావిష్ణువుకి, ఉసిరి చెట్టుకి పూజ చేస్తారు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలోనే శాలిగ్రామాన్ని దానం చేస్తారు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.